హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నా morning to afternoon routine. Routine అంటే ఎప్పుడూ రొటీన్గా ఉండదు. నా ప్రతి వీడియోలో ఏదో ఒకటి కొత్త విషయము, నాకు తెలిసిన విషయము ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఉపయోగపడే తప్ప వేస్ట్ టైం వేస్ట్ అయ్యేదైతే ఉండదు. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూస్తే మీకు తెలుస్తుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను పొద్దున్న అల్లం చట్నీ అయితే చేశాను. అల్లము, ఉల్లిపాయ, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత దీంట్లో కొంచెం చింతపండు, బెల్లం వేసాను. నేను ముందుగానే సాల్ట్ యాడ్ చేసేసాను. ఈ పచ్చడి మనకి చట్నీల్లోకి ముఖ్యంగా ఇడ్లీ, దోశ వీటికి చాలా బాగుంటుంది. పిల్లలకి ఏంటంటే మెయిన్ డైజెషన్ బాగుంటుంది. ఉట్టి అల్లం అయితే చాలా ఘాటుగా ఉంటుంది, తినలేరు. ఉల్లిపాయ యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ని తగ్గించి ప్లస్ అట్ సేమ్ టైం మనకి బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను దోసపిండి అయిపోతే కొంచెమే ఉంది దోసపిండి. ఆ పిండిలోకి నేను ఉల్లిపాయలు కలిపేసి దోసలాగా కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసి దోసలాగా వేసాను. దాంట్లోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది. నార్మల్గా కఫం ఎక్కువగా కఫ శరీరం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు అల్లం చట్నీని ఖచ్చితంగా అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల ఆ సమస్య అనేది ఉండదు. ప్రతి ఒక్కరికి వాత, పిత్త, కఫ దానికి తగ్గట్టుగా మనం ఫుడ్స్ తీసుకుంటే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. ఇంకా అది అయిపోయిన తర్వాత టెన్ ఆర్ టెన్ థర్టీ టైంలో అయితే నేను బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. అసలు ఎందుకు చేయించుకున్నాను, ఏమేం టెస్టులు చేయించుకున్నాను, అసలు రిజల్ట్ ఏమొచ్చింది ఏంటి అనేది, అసలు ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. ఎందుకంటే చాలా ఎక్కువ మందికి టెస్టులు అయితే చేశారు కాబట్టి కొంచెం మనకి ఆ రిపోర్ట్ రావడం కొంచెం టైం పడుతుంది. మా వారి డిపార్ట్మెంట్లో అందరికీ చేశారు. వాళ్ళతో పాటు ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోమని అంటే ఇదేం ఫ్రీగా కాదండి, అమౌంట్ తీసుకునే. కాకపోతే నేనైతే ఎప్పటి నుంచో చేయించాలని అనుకుంటున్నాను కానీ ఇప్పటికీ సెట్ అయిందన్నమాట. మెయిన్ నేను చేయించుకోకపోవడానికి రీజన్ ఏంటంటే నాకు వెయిన్స్ అసలు దొరకవు. నేను డెలివరీ టైంలో కూడా చాలా ఇబ్బంది పడ్డాను. మీలో ఎంతమందికి ఇలాంటి ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే కనుక ఒకసారి కామెంట్ చేయండి. నార్మల్గా వాటర్ అది తక్కువ తాగే వాళ్ళకి వెయిన్స్ అనేవి త్వరగా దొరకవంట. నేను లావుగానే ఉంటాను కానీ ఇంకా లావుగా ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా దొరుకుతాయి. కానీ నాకు వెయిన్స్ అయితే నాకు సేమ్ చిన్న పెద్దోడికి కుషాలకు కూడా అదే ప్రాబ్లం వచ్చింది. వెయిన్స్ దొరకకపోవడం వల్ల అక్కడ మెయిన్ వెయిన్ దగ్గర తీశారు. కానీ అది చాలా పెయిన్ వచ్చింది నాకు. కొంచెం చిన్న ప్లాస్టర్ లాగా వేశారు. ఐస్ క్యూబ్ పెట్టి ఇక్కడ అయితే వంట చేస్తున్నాను. కొంచెం చెయ్యి నొప్పిగా ఉంది బాగా, వెజిటేబుల్స్ కూడా కట్ చేయలేకపోయాను. అయినా కానీ తప్పదు కదా. వెళ్ళే ముందే నేను ఆనియన్స్, చిల్లీస్ కట్ చేసి పెట్టుకొని వెళ్ళాను. టమాటోస్ వచ్చాక కట్ చేశాను. ఇక్కడైతే గోబీ కర్రీ చేస్తున్నాను అనమాట. వెజిటేబుల్స్ని మనం చాలామంది వంట ఐదు నిమిషాల్లో అయిపోయింది, పది నిమిషాల్లో అయిపోయింది అని అంటారు. కానీ వంట చేయడానికి తక్కువ టైం తీసుకున్నా వెజ్జీస్ కడగడానికి మాత్రం ఎక్కువ టైం తీసుకోవాలి. నేను గోబీని బాగా వేడి నీళ్ళు, అవి వేడిగా ఉన్నాయి నీటిల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా నానబెట్టి పెట్టాను. తర్వాత ఆ వేడి నీళ్ళు ఒంపేసి మళ్ళీ రెండు మూడు సార్లు కడిగాను. ఎందుకంటే గోబీలో చిన్న చిన్న తెల్ల పురుగులు అవి ఉంటాయి. వాటి లార్వాస్ ఎక్కువ ఉండిపోతాయి. కాబట్టి గోబీ టేస్టీగా ఉంటుంది. చాలా మంచిది కూడా. కాకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు కొంచెం గోబీని అవాయిడ్ అదే కాలీఫ్లవర్‌ని తగ్గించుకోవడం చాలా మంచిది. ఇక్కడైతే మొత్తం బాగా రెండు మూడు సార్లు క్లీన్ చేసిన తర్వాత ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. నేను శనగపప్పు వేసి వండుతున్నాను. ఈ కాంబినేషన్ బావుంటుంది. నార్మల్‌గా ఓన్లీ కాలీఫ్లవర్‌తో వండితే ఆ స్మెల్ అది అస్సలు నచ్చదు నాకు. ఆహ్, అందుకని ఇలాగా మటన్‌లో గానీ, లేదంటే ఇలా పచ్చి శనగపప్పులో గానీ వేసి వండుతూ ఉంటాను. మీలో ఎంతమంది ఈ కాంబినేషన్‌లో వండుతారో కూడా కామెంట్ చేయండి. ఈ కాంబినేషన్ చపాతీలోకి బావుంటుంది. రైస్‌లోకి బావుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి సాల్ట్ వేసి మగ్గాక నేను పచ్చి శనగపప్పు కూడా వేసేసి తర్వాత ఇవి మనం వాటర్‌లో బాగా వాష్ చేసుకున్నాం కదా! వేడి నీళ్ళలో ఆ గోబీ ముక్కలను కూడా వేసేసాను. గోబీని కట్ చేసి వేసుకోవాలి. అలా అయితేనే బావుంటుంది. పెద్ద పెద్ద ముక్కల్లాగా వేస్తే తినేటప్పుడు అంతగా బావుండదు. ఈ సైజ్ అయితే సరిపోద్ది. తర్వాత కొంచెం గోబీ కూడా మనకి త్వరగానే మగ్గిపోతుంది. లాస్ట్‌లో ఇంకా టమాటో వేసుకొని కొద్దిగా కారము, మనం గరం మసాలా యాడ్ చేసుకోవడమే. నేను నార్మల్‌గా అప్పుడు చేశాను కదా! అన్ని వే నాన్ వెజ్ కర్రీస్‌లోకి, వెజ్ కర్రీస్‌లోకి బాగుండేటట్టు మసాలా. ఆ పౌడర్‌ని అయితే హాఫ్ స్పూన్ వరకు వేసాను. వేసేసి లో ఫ్లేమ్‌లోనే కుక్ చేసుకోవాలి. నేను ఎప్పుడు లో ఫ్లేమ్‌లోనే కర్రీ అయితే చేస్తానండి. అలా చేస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్‌లో పెడితే మాడిపోతుంది, సరిగ్గా ఉడకదు, ఆ టేస్ట్ అనేది బాగోదు. ఇంకా లంచ్ అయితే అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత కాస్త రెస్ట్ తీసుకొని ఇంక ఇది ఈవినింగ్ మాట. ఈవినింగ్ నేను బిర్యానీ చేద్దాం. బిర్యానీ కాదు, పులావ్ కాదు. నేను నార్మల్‌గా చేశాను. కాకపోతే సూపర్ టేస్ట్ ఉంది. ఆ వీడియోని రేపైతే అంటే నెక్స్ట్ పార్ట్ టూ లాగా ఆహ్, పెడతానమాట ఈవినింగ్. ఇక్కడైతే బియ్యం తీసుకొని బాస్మతి రైస్ మేము డీమార్ట్‌లోనే తెచ్చుకుంటాము. డీమార్ట్‌లో తెచ్చుకున్న రైస్ ఎందుకో నాకు బాగున్నట్టు అనిపిస్తాయి. మరీ తెల్లగా కాకుండా కాస్త కొంచెం brownish colour, off white colour ఉంటది కదా! బ్రౌన్ లైట్ బ్రౌన్‌లో ఉన్నట్టు ఉంటాయి. ఈ బియ్యం కొంచెం పాతవి బాగున్నట్టాయన్నమాట. నేను ఇక్కడ మూడు గ్లాసులు తీసుకుని కడిగి నానబెట్టి పెట్టానమాట. ఇంకా పులావ్ కర్రీ చేద్దామని చెప్పి. ఇక్కడైతే ఆ బియ్యాన్ని స్టీల్ డబ్బాలోకి మారుస్తున్నాను, ప్లాస్టిక్ డబ్బాలో ఉంటే. తర్వాత అటుకులు కూడా కొన్ని కవర్‌లో ఉండిపోయాయి. ఆ అటుకులు ఇవన్నీ డబ్బాలో వేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే చాలా వరకు బియ్యం కానీ, అటుకులు, మనకి కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఆహ్, ఇలాంటివి పురుగు పట్టేస్తూ ఉంటాయి. పురుగు పట్టేసినప్పుడు నేనైతే ఇలా చేస్తానమాట. ఎండు మిరపకాయలు తొడుములతో వేస్తాను. లేదంటే మనకి వేపాకులు ఉంటాయి కదా! వేపాకుల్ని కొంచెం తెచ్చి అలా వదిలేస్తే నార్మల్ ఎండగా ఉన్నప్పుడైనా సరే అవి కొంచెం ఎండిపోతాయి. వాటిని కింద పెట్టేసి తర్వాత బియ్యం వేసుకున్నా సరే సరిపోతుంది. కాకపోతే మనకి ఇంకొకటి ఏంటంటే ఓపెన్ సెల్ఫ్లు ఉన్నప్పుడు పురుగు కాస్త తక్కువే పడుతుందండి. నేను కంపేర్ చేసిన దానికి. సెల్ఫ్లు ఉంటాయి కదా, కబోర్డ్స్ ఉండి ఉన్న వాళ్ళ దగ్గర గ్రాసరీస్ ఏంటంటే త్వరగా పురుగు పట్టేస్తుంటాయి. నేను అప్పుడప్పుడు అయితే నేను పప్పులన్నిటిని కూడా పళ్ళెంలో వేసి ఎండలో పెట్టడం అలా చేస్తుంటాను. కొత్తగా ఏదైనా పప్పు యాడ్ చేసినప్పుడు కింద ఉన్న పప్పులు కానీ అవన్నీ తీసేసి మళ్ళీ కొత్తది వేసిన తర్వాత ముందుది వాడేస్తానమాట. అలా కాబట్టి నాకు ఎప్పుడు పురుగు పట్టదు. లాస్ట్ టైం ఎప్పుడో ఒకసారి రైస్ ఎక్కువ క్వాంటిటీలో ఊరు వెళ్తే పురుగు పట్టేసింది. అప్పుడు నేను వీడియో కూడా షేర్ చేశాను. బాగా ఎక్కువ మొత్తంలో అంటే ఒక ఫిఫ్టీ కేజెస్ అలాగా మనం స్టోర్ చేస్తాం కదా ఎక్కువ మొత్తంలో పప్పులు కానీ బియ్యం కానీ, అలాంటప్పుడు బోరిక్ యాసిడ్ అని మనకి మెడికల్ షాప్లోనే దొరుకుతుంది. అది వాళ్ళు అడిగినా చెప్తారు ఎన్ని కేజెస్కి ఎంత వేయాలండి అని చెప్పి. అప్పుడు అది తెచ్చుకొని ఆ బియ్యంలో కలిపేసుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువ పురుగులు ఉంటాయి, తెల్ల పురుగు, పెంకు పురుగులు ఇలాంటివి ఉండిపోతాయి కదా. అలాంటప్పుడు లేదు అనుకుంటే ఇలా నార్మల్గా మనం వేపాకులను కానీ లేదంటే ఎండుమిర్చి ఇలాంటివి అప్పుడప్పుడు వేసుకున్నా సరిపోతుంది. ఇంకా
నేనైతే బియ్యము, అటుకులు ఇవి డబ్బాల్లో వేసేసి ఎండుమిర్చి పెట్టాను. ఈ వీడియో నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. లాంగ్ వీడియో చూసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని పెడుతున్నాను అనమాట. ఈ డబ్బాలన్నీ పెట్టేసిన తర్వాత వంట అయితే చేసేసాం. వంట అయ్యి చేసేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నిజంగా పులావ్ అని బిర్యానీ అని పేరు ఏదైనా కానీ ఎంత బాగా వచ్చిందండి నిజంగా. బయట మనకి హోటల్స్లో ముఖ్యంగా ముస్లిమ్స్, నేను ఈ టైప్ ఆఫ్ ముస్లిమ్స్ ఎక్కువగా చేస్తుంటారు, వాళ్ళ స్టైల్లో చేశాను అనమాట. ఎంత బాగుందంటే ఆ ఫ్లేవరు. దీంట్లో ఒక చిన్నది వేసాను అనమాట. మనకి చాలామందికి ఈ చేస్తున్నాం కానీ పర్ఫెక్ట్గా రావట్లేదు, బయట తెచ్చుకున్నట్టు ఉండట్లేదు అన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కానీ అదే టేస్ట్ అదే ఫ్లేవర్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ రెసిపీ కూడా షేర్ చేస్తాను. దాంట్లో ఈవినింగ్ వ్లాగ్ పులావ్ ఇలాంటివి చేసినప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీని చేస్తుంటాను.
బిర్యానీ,
ఎందుకంటే చేసిన పూటలో అంటే ఈరోజు చేసామనుకోండి, రేపటికి చేసిన రోజు కంటే ఆ నెక్స్ట్ డేనే ఏంటో టేస్ట్ బాగున్నట్టు ఆకలి వేసినట్టు అనిపిస్తుంది. చేసిన రోజు అయితే అసలు ఏమీ తినాలని అనిపించదు. ఆ ఫ్లేవర్ అదంతా ఇంట్లో ఉండడం వల్ల ఏంటో తెలియదు. నేనే కాదు మా పిల్లలు కూడా అంతే. మరి మీరు కూడా అంతేనో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. Thank you so much for watching.